ఒకసారి అందరికీ చప్పట్లు. మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి మరి కొద్ది క్షణాల్లో విచ్చేస్తున్నారు. మరి ఇంకొంతసేపట్లో గవర్నర్ గారు కూడా రానున్నారు. సో ముందుగా శిలాఫలకాన్ని అలాగే స్టాల్స్ అన్నిటినీ వీక్షించి ఈ ప్రధాన వేదిక మీదకి రాబోతున్నారు. మీరా? ఓకే అమ్మా, తీసుకోండి. మీ పేరేంటి?
వజ్రమ్మ,
మైక్ ఆన్ ఉందా?
ఖమ్మం జిల్లా.
హా.
నా పేరు వజ్రమ్మ.
పేరేంటి?
వజ్రం.
ఓకే, వజ్రం.
కమ్మనైన అమ్మ పాట ఇంటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. కమ్మనైన అమ్మ పాట ఇంటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుతున్నప్పుడు.